ఇంకా అంజలి బాగి ఎవరితోనో మాట్లాడుతుంది లాన్లో చూడండి అని చెప్పి చూపిస్తుంది పిల్లలకి. అక్కడ అమ్మ ఆత్మతోనే మాట్లాడుతుంది చూడండి, కావాలంటే పదండి మనమే వెళ్ళి అడుగుదామని చెప్పి తీసుకెళ్తూ ఉంటుంది ఇంకా అమ్మ వాళ్ళందరినీ. ఇంకా హాల్లో కూర్చుని వెంటనే అందరి పిల్లలు చదువుకోకుండా ఏంటి మీరు ఇక్కడ ఏం చేస్తున్నారని అమ్మరు అడిగిన వెంటనే బాగి ఎవరితోనే మాట్లాడుతుంది, అది చూడడానికి వెళ్తున్నాం నాన్న అని చెప్పి అంటూ ఉంటారు పిల్లలందరూ కలిపి. పదండి అని చెప్పి అమ్మరు కూడా ఇంకా బయటకు వస్తాడు ఎవరితో మాట్లాడుతుందా అని చెప్పి బాగి. ఇంకా ఇదంతా అక్కడి నుంచి చూస్తున్న రాతో తెగ టెన్షన్ పడుతూ ఉంటే వీళ్ళందరూ ఏంటి ఒకేసారి వచ్చేసారు, బాగి ఇప్పుడు అరుంధతి మేడంతో మాట్లాడుతుంది కదా ఇప్పుడు చూస్తే ఏమవుతుందని చెప్పి, ఎందుకు సార్ ఇలా వచ్చారు అంటే బాగి ఎవరితో మాట్లాడుతుంది కదా అదే చూడడానికని వచ్చామని చెప్పి అంటూ ఉంటారు. ఎవరితో మాట్లాడుతారు, ఎవరితో ఏం మాట్లాడట్లేదే అని చెప్పి ఆ రాతోడు కూడా అంటూ ఉంటాడు. ఇంకా ఆ రాతోడు ఏం చెప్పాలో తెలియక అలాగే ఉండిపోతాడు. అప్పుడు వెంటనే గుప్తా గారు అరుంధతితో చెప్తా ఉంటారు, నీ పిల్ల పిచ్చుకలు ఇంకా మీ ఆయన వస్తున్నారు చూడు అని చెప్పి. ఇంకా అక్కడే ఉన్న టెన్షన్ పడుతూ ఉంటుంది అరుంధతి అయితే. ఇంకా వెనకాల నుంచి మిస్ అమ్మ అని చెప్పి అంజలి పిలిచిన వెంటనే ఇంకా బాగి కూడా తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏంటి ఇలాగ వచ్చారు వీళ్ళు ఇప్పుడు ఏం చెప్పాలి అని చెప్పి. అప్పుడు ఇంకా అంజలి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు మా అమ్మ ఆత్మతోనే కదా మాట్లాడుతున్నావు, నేను కూడా మాట్లాడుతాను, మాకు చెప్పు మా అమ్మ ఎక్కడుందో అని చెప్పి అన్న వెంటనే నేను ఎవరితో మాట్లాడట్లేదు, నేను నాలోనే మాట్లాడుకున్నాను అని చెప్పి మిస్ అమ్మ కవర్ చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు అమరు అడుగుతూ ఉంటాడు, నిజం చెప్పు మిస్ అమ్మ నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరు లేరండి ఇక్కడ, మీకు ఎవరు కనిపించట్లేదు కదా, నేను నాలోనే మాట్లాడుకున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అమరు ఏం మాట్లాడుకు అలా ఉండిపోతాడు. ఇంకా అంజలి మాత్రం లేదు నాకు తెలుసు నువ్వు మా అమ్మ ఆత్మతోనే మాట్లాడుతున్నావు చెప్పు అని చెప్పి, లేదు అంజలి పాప నేను ఎవరితో మాట్లాడట్లేదు, ఇక్కడ ఎవరితోనే మాట్లాడట్లేదు అని చెప్పి తను అలా చెప్తూ ఉంటుంది. ఇంకా రాతోడు కూడా అదే ఉంటుంది, తను తనలోనే మాట్లాడుకుంటుంది, ఎవరితో మాట్లాడట్లేదు అంజలి పాప అని చెప్పి. ఇంకా అమర్ అంటూ ఉంటాడు, బాగా చీకటి పడింది కదా ఇక్కడ ఎందుకు, పదండి లోపలికి వెళ్ళిపోదాం అని చెప్పి. ఇంకా బాగి కూడా పదండి పిల్లలు పదండి అని చెప్పి తీసుకెళ్ళిపోతుంది ఇంకా లోపలికి. ఇంకా అక్కడ ఇదంతా చూస్తున్న మనోహరి ఇలా టెన్షన్ పడుతూ ఉంటుంది, ఎక్కడ బాగి నిజం చెప్పేస్తుంది, అరుంధతి ఆత్మతో మాట్లాడుతుంది దొరికిపోతుంది ఏమో అని చెప్పి. ఇంకా వాళ్ళు లోపలికి వెళ్ళిపోయిన చాలా ఆనందపడుతుంది, తను ఏం నిజం చెప్పలేదు అని చెప్పి. ఇంకా పొద్దున్న అవుతుంది. ఇంకా అవిన వెంటనే ఇంకా బాగి తెగ బాధపడుతూ ఉంటుంది, ఏంటి అక్క వాళ్ళు ఎక్కడా కనిపించలేదు అని చెప్పి, తనకి నిజం తెలిసిపోయింది కదా అందుకని చెప్పి వెళ్ళిపోయిందేమో అని చెప్పి రాతోడు కూడా అంటూ ఉంటాడు. అయ్యో అని చెప్పి ఇంకా బాగి నేను ఎప్పటికీ మాట్లాడలేను మా అక్కతో అని చెప్పి చూడలేను అని చెప్పి తెగ బాధపడిపోతూ ఉంటుంది. ఇంకా అరుంధతి మాత్రం రోడ్డు మీద అటు ఇటు తిరుగుతూ ఉంటే గుప్తా గారు వచ్చి ఇలా అంటూ ఉంటారు, ఎందుకు ఇలా చేస్తున్నావు అనుకుని అంటే తనకి తెలిసిపోయింది కదా నిజము నేను ఆత్మనని చెప్పి, ఇప్పుడు తన ఎలా నాతో ఫేస్ చేస్తుందో తనతో నేను ఎలా ముఖం చూపించగలను అని చెప్పి అనుకుంటా ఉంటే చెప్తుంది ఇంకా అరుంధతి అయితే గుప్తా గారితో. ఇంకా అప్పుడు చెప్తాడు గుప్తా గారు, లేదు ఇది లేదు అరుంధతి అని చెప్పి, నువ్వు ఇంక కొన్ని రోజులు భూమి మీద ఉండిపోతున్నావు, ఇంకా ఇప్పుడకైనా సరే నువ్వు చెల్లిని నీ భర్త నీ పిల్లల్ని చూసుకొని వాళ్ళతో సమయం గడుపు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా నీ కర్మ నీవి అస్థికలు గంగలో కలిపారంటే నీకు ఈ భూమితో అన్ని సంబంధాలు తెగిపోతాయి కదా, నువ్వు ఇంకా ఎప్పటికీ వాళ్ళని చూడలేవు. ఇంకా నీ మరో జన్మ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి నువ్వు ఉన్న రోజులు వాళ్ళతోనే గడుపు. ఇంకా దానికి కొన్ని రోజులు సమయం ఉంది కాబట్టి నువ్వు ఇంకా అని చెప్పి చెప్తా ఉంటావు. లేదు గుప్తా గారు, నేను మీతో పాటు యమపూరికి వచ్చేస్తే నన్ను తీసుకెళ్ళిపోండి అంటే దానికి ఇంకా సమయం ఉంది బాలిక అని చెప్పి అంటూ ఉంటారు గుప్తా గారు. నువ్వు ఎలాగైనా సరే ఇంక కొన్ని రోజులు ఉంటావు కాబట్టి కొన్ని రోజులు మీ చెల్లితోని మీ భర్తతోని పిల్లల్ని కూడా చూసుకొని సంతోషించి బాలిక అని చెప్పి చెప్తూ ఉంటారు. పదండి అయితే ఇంటికి అని చెప్పి ఇంకా వెళ్తారు. ఇంకా వెళ్ళిన వెంటనే ఇంకా బాగి మళ్ళీ అరుంధతి చూసిన చాలా ఆనందపడుతుంది. ఇంక ఇక్కడ చూస్తే పొద్దున్నే అవుతే ఇంకా అమరు జాగింగ్ నుంచి వస్తాడు కదా, రాతోడితే ఇలా అంటూ ఉంటుంది, నేను టీ పెట్టాలి అని చెప్పి. ఇంకా బయట అక్కడ ఆల్రెడీ రణవీరు ఇంకా చంబా అక్కడ పాల ప్యాకెట్లు పెట్టేస్తారు కదా, విషం కలిపిన పాలు అవి తీసుకెళ్ళి ఇంకా పొయ్యి మీద పెడుతుంది. ఇంకా బాగి అయితే మాత్రం ఇదంతా బయట నుంచి మనోహరి చూస్తుంది, ఏం జరుగుతుందో చూద్దాం. ఇప్పుడు వెంటనే ఆ విషం పాల ప్యాకెట్లు చూసి బాగి ఎలా రియాక్ట్ అవుతుందో. ఇంకా అప్పుడే రణవీర్ ఫోన్ చేస్తాడు, మేము మా పని చేసాం, నువ్వు ఇప్పుడు అక్కడ అంతా నెగిటివిటీ క్రియేట్ చేయాలి, భయపడేలాగా చెయ్యి అంటే విషం కలిపిన పాలు ఇప్పుడు పిల్లలు కానీ తాగితే ఏమన్నా అవుతే ఏంటి పరిస్థితి, ఇంకా అమర్ అయితే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాడు అనుకొని అంటూ ఉంటుంది ఆ మనోహరి భయపడుతూ. మేమే వాళ్ళని చంపాంలే, కానీ నువ్వు అక్కడ ఏం జరుగుతుందో మాకు త్వరగా చెప్పు, నువ్వు తన పాల ప్యాకెట్లు తీసుకొని చేసి పొయ్యి మీద వేసిన వెంటనే ఏదైనా జరిగితే నువ్వు వెంటనే ఇంకా నెగిటివిటీ క్రియేట్ చేయి, అక్కడ వాళ్ళు భయపడేలా చెయ్యి, ఆస్తికులు ఇలాగ ఉన్నాయి కాబట్టి ఇదంతా జరుగుతుందని చెప్పి చెప్పు, వాళ్ళతో వాళ్ళు భయపడతారని చెప్పి చెప్తా ఉంటారు రణవీర్ అయితే. సరే నేను చేయాల్సిందంతా చేస్తాను, మీకు వెంటనే ఫోన్లో చెప్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా బాగి పాల ప్యాకెట్లు పొయ్యి మీద వేసి ఇలా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంకా మనోహరి కూడా ఏంటి ఏం అరవట్లేదు బాగి, ఆ పాలు వేసింది కదా పొయ్యి మీద ఏం జరుగుతుందో అని చెప్పి. ఇంకా అమరు రాతుడు హాల్లో కూర్చొని అమర్ పేపర్ చదువుతూ ఉంటే రాతుడు అక్కడ నుంచుని ఉంటూ ఉంటాడు, ఇంకెప్పుడు టీ ఇస్తుందో బాగి అని చెప్పి. ఇంకా పాలు ఇలా చూసిన వెంటనే బాగి అరుపులు తెగ అరుపులు అరుస్తూ ఉంటుంది పాలు ఇలాగా మరి మనకి ఇలా చూపిస్తూ ఉంటుంది. బాగా చెవులు మూసుకొని మరీ అరుస్తూ ఉంటుంది. అమరు ఆ పేపర్ పడేసి పరిగెట్టుకొని వంటగదిలోకి వెళ్తాడు. ఇంక మనోహరి ఆనందపడుతుంది, ఇంకా తన పని స్టార్ట్ అవుతుంది. ఇంకా మనోహరి ఇంకా పాలు ఇలా జరిగినాయి అంటే అస్థికలు ఇంకా గంగలో కలపకపోవడం వల్ల ఇలాగంతా జరిగిందేమో అని చెప్పి వాళ్ళకి క్రియేట్.